హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. నాకైతే చుక్కలు చూపించేసింది. రెండు బ్లౌజులు కుట్టాల్సిన ప్లేస్లో ఒకటే బ్లౌజ్ అయిందండి. అయినా సరే ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ బ్లౌజ్ నచ్చి మళ్ళీ మనకి ఇచ్చారనమాట. ఈసారి చెప్పాను కొంచెం పెద్దగా తెచ్చుకోండి బ్లౌజ్ పీస్ అనేది, మీకు పెద్ద సైజు, హైట్ ఎక్కువ, హ్యాండ్స్ హైట్ ఎక్కువ, దానికి మించి ఇంకా ఎక్కువ పెంచమన్నారు కాబట్టి కొంచెం ఇబ్బంది అయిపోయింది. అన్ని అతుకులు పడి టైం కూడా చాలా టైం పట్టేసింది అని చెప్పాను. సరే అని చెప్పేసి నెక్స్ట్ ఇది బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి, అది చాలా బాగా సరిపోయిందనమాట. అలా మనం ముందే చెప్పామనుకోండి మనకి అతుకులు కానీ అవన్నీ కూడా తక్కువ పడతాయి. సో ఇప్పుడైతే నేను నడుము లూజ్ ఒకటి చెక్ చేసుకుంటున్నాను. చెస్ట్ అదంతా కరెక్ట్గానే ఉంది. సో నడుము లూజ్ అయితే కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసుకుందామండి. ఇది బ్యాక్ పార్ట్లో షోల్డర్కి తినగా మనం కటింగ్లో ఎంతైతే హైట్ పెట్టుకున్నామో అంత పెట్టుకోవాలి. విడ్త్ కూడా అంతే సేమ్. సో మరి ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. బ్యాక్ పార్ట్లో డాట్స్ అయితే అయిపోయినాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ చెప్పాను కదా నాకు ఇక్కడ తక్కువ వచ్చిందని, ఇప్పుడు జాయింట్లు వేస్తున్నాను అనమాట. ఎలా వేయాలో చూడండి, ఇలా క్రాస్గా రావాలన్నమాట. ఎందుకంటే నేను చెప్పాను కటింగ్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంది, బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉందన్నమాట. సో మనం క్రాస్గా కట్ చేసామనుకోండి షేప్ బెల్ట్ అనేది కొంచెం పొడుగు అనేది మరీ ఎక్కువ రాకుండా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇలా క్రాస్గా కట్ మనం స్టిచ్చింగ్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఓకేనా? అక్కడ జాయింట్ పడిపోయింది. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ జాయింట్ వేసేసుకోవాలి. చూడండి ఇలా పెట్టేసుకుని సరిపోవన్నమాట, పీసెస్ అస్సలు లేవు, పైగా ఇవన్నీ అతుకులు కదా, చాలా ఇబ్బంది పెట్టేసింది నన్ను. నెక్స్ట్ టైం మాత్రం కొంచెం ఎక్కువ తెచ్చుకోమంటే తెచ్చుకున్నారు, అది చాలా బాగుంది. అది ఎక్కువ అతుకులు పడలేదు. ఎక్కువ జాయింట్లు పడ్డాయి అనుకోండి మనల్ని అంటారనమాట, ఫిట్టింగ్ సరిగ్గా లేదు, అన్నీ అతుకులు పడ్డాయి. కానీ వాళ్ళు తక్కువ తెచ్చారని వాళ్ళు అనుకోరు. అందుకనే మీరు ముందే చెప్పేసేయాలి చూడగానే. నేను ఆది బ్లౌజ్ చూడకుండా 1 మీటర్ ఉందా లేదా అని అడిగాను తప్ప ఆది బ్లౌజ్ ఉందా లేదా అని ఎంత ఉందని చూసుకోలేదు. అది నేను చేసిన పొరపాటు. అయితే ఎవరిదైనా సరే పెద్దవాళ్ళ బ్లౌజ్ వస్తే 1 మీటర్ అయితేనే నేను తీసుకుంటానండి. 1 మీటర్ ఉందంటే చెక్ చేశాను అనమాట. కానీ ఆది బ్లౌజ్ చూడలేదు ఈసారి. ఆది బ్లౌజ్ ఇంకా పెద్దగా ఉంది మామూలు దానికన్నా. అదే అక్కడ నేను చిన్న పొరపాటు జరిగింది. ఇప్పుడు డాట్స్ వేసేసుకుందాం ఫ్రంట్ పార్ట్లో. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ వేసేసుకోవాలి. ఇలాగా క్రాస్ కటింగేనండి, స్ట్రేట్ కటింగ్ ఏం కాదు ఇది. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర డాట్ కూడా వేసేసుకోవాలి. ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర కూడా డాట్ వేసేసుకోవాలి ఇలా నీట్గా. నాకు అతుకులు పడతాయి హ్యాండ్స్ దగ్గర కూడా, ఇది కూడా అతుకులు వేసేసాను.
మీరు మాత్రం ఎవరిదైనా సరే పెద్దవాళ్ళ బ్లౌజ్ వస్తే ఫస్ట్ వచ్చేసి వాళ్ళు తెచ్చిన క్లాత్ ఎంత ఉంది అని మీరు చెక్ చేసుకోండి. మీటర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. బాగా చిన్న సైజ్ అయితేనే మాత్రం మీటర్ లేకపోయినా పర్లేదు, బాగా సన్నగా ఉన్న వాళ్ళైతేనే. అదే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? ఈ పొరపాటు మాత్రం చేయకండి, చాలా తిప్పలు పడాలి, చాలా టైం వేస్ట్ అయిపోయింది. పైగా అతుకులు కూడా ఎక్కువ పడిపోయినాయి. నేను కూడా సైడ్కి జాయింట్లు వేసేస్తున్నాను, మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేస్తున్నాను. తర్వాత ఇటు కూడా అంతే, ఇటు కూడా ఒక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ వన్ సైడ్ ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ దలసరిగా ఉండాలని చెప్పాను కదా, నా దగ్గర కొంచెం వేరే క్లాత్ ఉందనమాట, సేమ్ కలరే, కొంచెం దలసరిగా ఉంది. సో అదైతే స్టిచ్ వేస్తున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదమే పెట్టాలి. డబల్ లేయర్ పెట్టాను, నేను తీసుకున్న బ్లౌజ్ పీస్ ఇది కాకుండా డబల్ లేయర్ పెట్టాను. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోండి, మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి, ఇంకా సరిపోతుంది. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఎంత దళసరిగా ఉంటే అంత మంచిదండి, అప్పుడే షేప్ అనేది నిలబడుతుంది. పెద్ద బ్లౌజ్ కదా, పెద్ద సైజు వాళ్ళ అంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇలా నీట్గా. తర్వాత టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇంకొక స్టిచ్. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ జాయిన్ చేసుకుందాం. ఎటు జాయిన్ చేసుకున్నా పర్లేదు, మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా కుట్టామనుకోండి. ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇంకోటి వచ్చేసి ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. అలా చేస్తేనే మీకు కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలాగ అడుగు భాగంలో పెట్టేసుకుని ఈసారి పైకి వస్తుంది అన్నమాట, అడుగు భాగంలో రాదు. పైకి పెట్టేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. ఒక సిస్టర్ జాక్ మిషన్ అస్తమాను దారం తెగిపోతుందంటే కొత్త మిషన్ అయితే తెగుతుందండి, ఒక రోజు రెండు రోజులు తర్వాత సెట్ అయిపోతుంది. నాకు అలాగే సెట్ అయిపోయింది. చాలా చిరాకు వచ్చిందనమాట, ఎందుకు కొనుక్కున్నాను అనిపించింది, కానీ సెట్ అయిపోయిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకైతే కాజాపట్టి ఉందండి నేను తీసుకున్న ఆది బ్లౌజ్కి. అయితే మన దగ్గర ఒరిజినల్ క్లాత్ లేదు, నా దగ్గర వేరే క్లాత్ ఉందన్నాను కదా, సేమ్ కలర్ క్లాత్. సో 3 ఇంచులు వెడల్పుతో తీసేసుకున్నాను. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను ఇలాగా.
మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని మళ్ళీ ఇటువైపు తిప్పుకొని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి, అంతే. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా కాజా పట్టి. ఈసారి కాజా పట్టి అయిపోయింది కదా, ఈసారి ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచుతోటి క్లాత్ తీసుకున్నాను. మన దగ్గర ఏది క్లాత్ లేదండి, ఒరిజినల్ క్లాత్ ఏమీ లేదు, అంతా కూడా నా దగ్గర ఉన్న క్లాతే వేసాను. పావు మీటర్ వరకు పట్టేసింది. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. కొంచెం పావు ఇంచు ఉంచుకుని అది ఫోల్డింగ్లోకి పంపించేసుకోవాలి ఇలాగా మొత్తం కూడా. ఇప్పుడు ఎలాగైతే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఒక గీత అంత ఎక్కువ వచ్చినా ప్రాబ్లం లేదు, కానీ తక్కువ రాకుండా చూసుకోవాలి. అంటే మీరు కరెక్ట్గా కుట్టేస్తే అది కరెక్ట్గా వచ్చేస్తుంది, ప్రాబ్లం లేదు. అయిపోయింది. హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలన్నమాట, లేదంటే మనకి కరెక్ట్గా రాదు. ఇప్పుడు చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఎలాగో మనం పావు ఇంచులు క్రాస్గా కట్ చేస్తాం, అది కామనే. కానీ ఇలాంటి నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుడితే మీకు ప్రాబ్లం రాదు. కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలని చెప్పాను కదా మనకి నడుము దగ్గర జాయింట్ వేయడానికి, సో నేను అదే చేశానండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ ఇలాగ ఒక స్టిచ్ వేసేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. నాకు ఇన్ని జాయింట్లు పడినా కూడా ఫిట్టింగ్ అనేది బాగా వచ్చింది. ఎందుకంటే కటింగ్ అదేవిధంగా స్టిచ్చింగ్లో కూడా నేను కొన్ని టిప్స్ ఫాలో అవ్వడం వల్ల. కానీ మీరు మాత్రం ముందే అన్నీ క్రాస్ చెక్ చేసుకోండి. నేను ఫస్ట్లో అయితే బ్లౌజ్ పీస్ కూడా చెక్ చేసుకునేదాన్ని కాదు. తర్వాత తర్వాత ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ నాకు అనిపించింది అనమాట, అమ్మ బ్లౌజ్ పీస్ కూడా చెక్ చేసుకోవాలి పెద్దవాళ్ళ బ్లౌజ్ వస్తే అని. నాకు ఇప్పుడు అర్థమైంది ఆది బ్లౌజ్ కూడా చూసుకోవాలి అని. 1 మీటర్ ఉందని టేప్తో కొలుచుకుని బ్యాగ్లో పెట్టేసుకున్నాను కవర్లో. కానీ తర్వాత అర్థమైంది మెజర్మెంట్ బ్లౌజ్ చూస్తే ఇంత పెద్దగా ఉంది, ఖచ్చితంగా 1.25 కావాలి కదా. ఇప్పుడు షోల్డర్స్ జారకుండా స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసుకోవాలి షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు. తర్వాత నెక్ వైపుకి కొంచెం క్రాస్గా ఇచ్చేసేయండి, అంతే. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్కున్న క్లాత్ని తీసుకుని మొత్తం కూడా అన్ని జాయింట్లు వేసుకోండి. మెడపట్టి కావాలి కదా అందుకుని మొత్తం కూడా అంతే, ఇవన్నీ కూడా అంతే, ఇక్కడంతా అంతే ఇలాగా.
ఇప్పుడు అన్నీ కూడా జాయింట్లు వేసేసుకోండి, అంటే ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకొని ఈ పీస్ ఆ పీసు క్రాస్ మనకి అంతా కూడా ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మొత్తం ఆపోజిట్లో పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి, అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసేయండి. మళ్ళీ ఇదంతా కూడా నీట్గా ఫోల్డ్ చేసుకుని ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇదంతా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇదంతా కూడా అంతే. ఎడ్జ్కి వచ్చేసరికి ఇంకొక ఫోల్డింగ్ చేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసి, అంటే ఆల్రెడీ హ్యాండ్కి టక్ ఇస్తాం కదా మిడిల్లో, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని మన వైపుకి ఒక స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి. అలా చేయటం వల్ల మీకు హ్యాండ్ దగ్గర తిప్పేసినట్టు రాదనమాట. బ్లౌజ్ వేసుకునేటప్పుడు, కుట్టేటప్పుడు ఏం తెలియదు మీకు, బాగానే కుడుతున్నాం కదా అనుకుంటాం. ఫస్ట్ చాలామంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతారు, అలా రాకూడదు. ఫస్ట్ టైం మాత్రం నేను చెప్పినట్టు కుట్టండి. సెకండ్ టైం మీరు ఇలా వచ్చినా ఏం ప్రాబ్లం లేదు, ఇలా వస్తేనే ఈజీగా అయిపోతుంది. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే, రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోయింది. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా హ్యాండ్ లూజ్ కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి.
రఫ్ ఇచ్చేసేయండి. Arm loose, hand loose, arm loose ఆ రెండు చూసుకోవాలి. ఇంకా నాకు కరెక్ట్గా వచ్చేసింది. నేను ఎక్కడైతే తీసుకున్నానో కటింగ్లో చెస్ట్ అనేది మార్కింగ్ కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత ఇక్కడ కూడా అంతే, చూసారు ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఎలా వచ్చేస్తున్నాయో. ఎన్ని అతుకులు పడినా కూడా మంచిగా వచ్చేసింది కదా. కానీ నేనే ఇబ్బంది పడ్డాను అనమాట, బాగా అతుకులు ఎక్కువ పడ్డాయి కదా అందుకుని. రఫ్ ఇచ్చేసేయండి. వీడియోలోని మీకు 15 నిమిషాలే సరిపోయింది, కానీ నాకు చాలా టైం పట్టేసిందండి అవన్నీ అతుకులు వేసేసరికి. మళ్ళీ సేమ్ కలర్ క్లాత్ వెతుక్కోవాలి కదా మన ఇంట్లో. సో నా దగ్గర అయితే బ్లౌజ్ పీస్ ఉందన్నమాట. ఆల్రెడీ దాన్ని కొంచెం వాడేసిన బ్లౌజే, ఇంకా మిగతాదంతా దీనికే పట్టేసింది. అందుకనే మళ్ళీ కాల్ చేసి చెప్పాను, ఈసారి తీసుకొస్తే కొంచెం ఎక్కువ పీస్ తీసుకురామంటే, ఈ బ్లౌజ్ నచ్చితే, ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ నచ్చితే ఇంకో బ్లౌజ్ తెచ్చినప్పుడు మాత్రం ఎక్కువ పీస్ తీసుకురండి అని. మళ్ళీ మనకే లాస్ కదా అంతంత టైము ఈ ప్లెయిన్ క్లాత్ మీద స్పెండ్ చేయాలంటే. లైనింగ్ క్లాత్కి ప్లెయిన్ క్లాత్కి పెద్దగా తేడా ఉండదండి, ఒక 15 నిమిషాల్లోనే అయిపోతుంది నాకైతేని, డిఫరెన్స్ అంతే. ఇది ఒక 30 మినిట్స్ అనుకోండి, అదొక 45 మినిట్స్లో అలా అవుతుంది, ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉంటే. అది కూడా గమ్ పెట్టి జాయిన్ చేస్తే అలాగా, అంటే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేస్తే. కానీ నేను అంతసేపు కూర్చోను, మధ్య మధ్యలో లేస్తూనే ఉంటాను, ఎందుకంటే మనకి వీడియోస్ అవన్నీ ఉంటాయి కదా అందుకుని. నాకు ఎంత టైం పడుతుందో అందరు అడుగుతారు, కానీ నేను అసలు ఒక బ్లౌజ్ అయ్యేంత వరకు నేను స్టిఫ్గా కూర్చోనండి. ఏదైనా సైడ్ జాయింట్ కోసం చెప్పాలనుకోండి, వెంటనే లెగిసిపోయి మళ్ళీ వీడియో అనేది షూట్ చేసుకుని ఎడిటింగ్ చేస్తానన్నమాట, అలా ఉంటుంది. సో అయిపోయిందండి ఫైనల్గా అయితేని. నెక్ అయితే కట్ చేసేసుకోవాలి, అంటే నెక్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. వీడియోలో ఫాస్ట్గా కనిపిస్తుంది కానీ మీకు ఇలా క్లాత్ని పైకి లేపి మరీ కట్ చేసుకోవాలండి, లేదంటే నెక్ దగ్గర కట్ అయిపోతుంది. నేను అంత ఫాస్ట్గా పెట్టినా కూడా మీకు ఇంత మెల్లి కనిపిస్తుందంటే నేను ఒరిజినల్గానే మెల్లిగా కట్ చేస్తున్నాను అనమాట. నాకు స్టార్టింగ్లో ఒక చోట పొరపాటు జరిగింది, కొత్తలో నేర్చుకునేటప్పుడు కట్ అయిపోయింది అనమాట. అప్పటి నుంచి ఈ క్లాత్ని ఒక హ్యాండ్ తోటి పైకెత్తి కట్ చేయాలి, అప్పుడే మీకు కట్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది, బ్లౌజ్ పాడైపోతుంది అనమాట. మళ్ళీ మనకి ఎవరు ఇవ్వరు అలా చేస్తే. మంచిగా కుడితే ఎవ్వరు ఎక్కువ చెప్పరండి, కొంచెం ఎక్కడైనా పొరపాటు చేసామంటే మాత్రం ఊరంతా మనల్ని నమ్మేస్తారు, బాగా కుట్టట్లేదు ఇలా పాడు చేసిందని. సో ఇప్పుడు నడుములు చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చేసింది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.